ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు?
మాకు ఇక్కడ ఫ్యామిలీలో అన్ని అన్ని స్కూళ్ళకి అంగన్వాడీ సెంటర్లు ఉన్నాయి. మాకు మా మా స్కూల్కి ఒక్కటే లేదండి.
ఎవరు మీ వార్డు మెంబర్ ఎవరు?
రామన్న తెలుసు.
అంతా పైకి రండి. లీడర్లు పైకి. మహిళా సోదరులు మనల్ని అందరికీ మీరు వైఎస్ఆర్ కన్సల్టెన్స్ రంగాపురం వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కూడా వేదిక మీకు రావాలని కోరుతున్నాం. కార్యక్రమాలకు అతి పెద్ద మెజార్టీ రావడానికి మీరంతా కూడా సాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. రైట్. అట్లే కుర్చీలు చిన్నవాడు రండి. కార్యక్రమాలకు అతి పెద్ద మెజార్టీ రావడానికి మీరంతా కూడా సాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. రైట్. అట్లే కుర్చీలు.
ఫస్ట్ ఇది రావాలి కదమ్మా, వాటర్ రావాలి. ఇది నీళ్ళమ్మా, గోరకల్ నుంచి నీళ్లు ఇంకో నెల రెండు నెలల లోపల ఇంటింటికి ఎక్కడ నీళ్ళు ఇవి మంచి తుంగభద్ర నీళ్లు వస్తున్నాయి.
ఈయన యాడికి ఇంతకుముందు పోయినాడు, సెల్లు నీ చేయి మొత్తం పడుతుందన్న.
సరేనమ్మా. రోడ్లు, ఇది మన ఆసుపత్రి, పెద్ద ఆసుపత్రి. ఇంతకుముందు పెద్ద ఆసుపత్రి అంటే అడిగిపోతుంటే కర్నూలు పోతుంటే, ఇప్పుడులే డోనే.
ఇక్కడ రండి అమ్మా,
ఇది మనకు ఇక్కడ ప్యాపిలి చుట్టూ ప్యాపిలి ఊర్లో ఒక నాలుగు చెరువులకు వచ్చే నీళ్ళమ్మ. ఇది డోన్ లో పెద్ద స్కూల్, ఇది బాగా ఇంగ్లీష్ మీడియం స్కూల్. ఇది వచ్చేసి మన డోన్ లోనే ఐటీఐలో హాస్టల్. ఎవరైనా ఐటీఐకి పంపిస్తాం కదా, పంపించినప్పుడు యాడంటే అట బయట ఉండి రూమ్లలో ఉంటే గానీ వాళ్ళు ఏం చదువుతుంటారో ఏమో తెలియదు కదా. ఇదైతే హాస్టల్లో ఉండి చదివేదాన్ని. ఇది వచ్చేసమ్మ బీసీలకు, ముఖ్యంగా మనకు బీసీ సంఖ్య ఎక్కువ కదా ఇక్కడ. ఆడపిల్లలకు చూడు, బ్రహ్మాండమైన బడి ఇది ఆడపిల్లలకు. డోన్ పోయేటప్పుడు లెఫ్ట్ సైడ్ కనపడుతుంది చూడు, అది ఇది. సరేనమ్మా. ఇది వచ్చేసి బాగా డోన్ లో షటిల్ ఆడుకునేక మన పిల్లలు ఆడుకునే దాన్ని బ్యాడ్మింటన్ ఇట్లా ఆడితే మళ్ళా ఇక్కడ కూడా ప్యాపిల్లో కూడా కడుతున్నాం. సరేనమ్మా. ఇది డోన్ లో కూరగాయల మార్కెట్. ఇది మళ్ళా సేమ్ బడి. ఇది వచ్చేసి ఇక్కడ కొత్తకోట దగ్గర ఉండే మన పిల్లలు ఎవరైనా కానీ డ్రైవింగ్ నేర్చుకుంటే దీంట్లో కానీ చదువుకొని వస్తే ఆరు నెలలు ఒక కోర్సు ఉంటది, చదువుకొని వస్తే ముప్పై వేలు జీతంతో బయటకు వస్తారు. ఇది వచ్చేసమ్మా మన టీటీడీ కళ్యాణం. ఇది వచ్చేసి మన గుండాల గుడి. ఇది వచ్చేసి బడి. ఇది బేతంచెర్లలో ఉన్న ఐటీఐ. సరేనమ్మా. ఇది మళ్ళీ ఇక్కడ మదిరేటి స్వామి. ఇది వచ్చేసి మన బిలోసర్గం బేతంచెర్ల దగ్గర. ఇది వాల్మీకిలో కట్టించిన మన బేతంచెర్లలో ఇది. సరేనమ్మా. ఇది సిమెంట్ ఫ్యాక్టరీ, ఇది పాలిటెక్నిక్. సరేనా. ఇది వచ్చేసి మన ప్యాపిల్లో పెద్దది మార్కెట్ కడుతున్నాం రోడ్డు మీద, పెద్దది మార్కెటింగ్ మొత్తం ఐస్ గీస్ అన్ని దాంట్లోనే వస్తాయి. ఏం పండించినా కూడా ఆడనే పెట్టుకోవచ్చు, మంచి ధరలకు అమ్ముకోవచ్చు రైతులు.
నగరాల మిట్ట మీద అమ్మా,
బస్ స్టాండ్లమ్మా. దాని తర్వాత కమ్మగిరి స్వామి పోయిందంటే కమ్మగిరి స్వామి ఇప్పుడు ఎట్లుంది, అప్పుడు ఇప్పుడు ఎట్లుందమ్మా కమ్మగిరి స్వామి. చూడమ్మా ఇవన్నీ. మళ్ళీ ఇది వచ్చేసి మనకి ఇప్పుడు ప్యాపిల్కి ఇప్పుడు నీళ్లు వస్తున్నాయి కదా, అది. ఇది మన హుసేనాపురం దగ్గర గొర్రెలు గొర్రెలది పాలిటెక్నిక్ కేంద్రం. ఇది వెంగళాంపల్లి దగ్గర అమ్మా ఇది. దాని తర్వాత ఇది మన వాల్మీకి గోలు బోయవాండపల్లి దగ్గర. ఇది షాదీఖానా ఏడ జలదుర్గంలో. ఇది వచ్చేసి మన డోన్ దగ్గర అభిరెడ్డిపల్లిలో. ఇది మన ప్యాపిలి ఇప్పుడు తయారు కాబోతుంది. ఇది ఇంకా దండిగా ఉన్నాయి, ఏమంటే నాలుగు పేజీలు అయిపోయింది. ఇవన్నీ మనం చేస్తుంటే వాళ్ళు అవతల పక్క తెలుగుదేశం వాళ్ళు వచ్చి ఏం చేసినారు అంట. నేనేం చెప్తున్నా అంటే మేము చేసినది ఏదో చేతనే కాడ చేసినాం, మీరేం చేసినారు అంట. మీరు మీ సొంతూరుకి ఇంతవరకు రోడ్ వేసుకోలేదు లద్దగిరికి అని చెప్పి మనం చెప్తున్నాం అన్నమాట. లద్దగిరికి రోడ్డు ఉందేమో, ఎవరైనా పోయినారు లద్దగిరికి మధ్య?
కోడుమూరు పోయేటల్లా
లద్దగిరి నుంచి కోడుమూరు పోవాలంటే గంటన్నర పడుతుంది, గంటన్నర పడుతుంది. అట్లా. సరేనమ్మా,
మీరు పది మందికి చెప్పండి అమ్మా.
ఫ్యాన్ గుర్తు చూడమ్మా, రాజారెడ్డి అని మరి మూడోసారి ముచ్చట గెలిపించుకోవాలి మనం.
వస్తామ్మా.
Fan fan.